SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం బెట్టేతాండా మరియు జాన్పహాడ్ గ్రామాల్లో ఎత్తిపోతల పనుల్ని పరిశీలించారు రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. నీటి లభ్యత ఉన్న ప్రతి చోట ఎత్తిపోతల పథకాన్ని నిర్మించి కొత్త ఆయకట్టును సాగులోకి తేవాలని అన్నది ప్రభుత్వ సంకల్పంగా పెట్టుకుని ముందుకు పోతున్నామన్నారు. అందులో భాగంగానే మూసి నీటితో ఇది పూర్తి అయితే బెట్టేతండా, పాడేతండా, సజాపురం తదితర గ్రామాలకు చెందిన రెండు వేల నలభై ఒక్క ఎకరాలు సస్యశ్యామలంగా మారతాయని తెలిపారు. బెట్టెతండా వద్ద ఎత్తిపోతల పథకాన్ని నిర్మిస్తున్నామన్నారు. ఈ ఎత్తిపోతల పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు గాను ఇప్పటికే భూసేకరణ పూర్తి చేసి భూ నిర్వాసితులకు నగదు చెల్లించినట్లు ఆయన తెలిపారు. పనులు వేగవంతంగా పూర్తి చేసి ఆగస్టు మాసాంతానికి నీరు అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
केवढी वाते करत कळे.
మీరు రండి, ఇగో ఇటు ఇటు కూడా ఇటు చేసుకోండి.
అన్ని డివాటరింగ్ అయిపోయింది. కాంక్రీట్ కూడా స్టార్ట్ చేసాం సార్. ఆల్రెడీ ట్వంటీ ఫిఫ్త్కి రాఫ్ట్ అయిపోతుంది. వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తాం సార్. మెటీరియల్ కూడా తెచ్చుకున్నాం.
సరే, దీనికి ఇప్పుడు ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి మా సంపూర్ణ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న ఈ పనుల పనులు ఏదైతే పురోగతి, ఇది అసంతృప్తిగా ఉన్నది నాకు. ఓకే, నేను సి గారు మీకు కాంట్రాక్టర్కి చెప్తున్నా, ఇట్లయితే కుదరదు. నేను పోయినసారి వచ్చిన దానికి ఈనాటికి అంత నాకైతే ప్రోగ్రెస్ అనిపిస్తలేదు. మరి ఈ సుబ్బారావు, ఈ మోతీలాల్ రెండు వేల హనుమంతరావు ఎప్పటికి చేస్తావు?
ఆగస్ట్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. ఆగస్ట్ ఎండింగ్ హ్యాండ్
మరి ఇది ఇంకొన్ని మిషన్లు మ్యాన్ పవర్ పెట్టు.
పెడతాం.
నువ్వే తెలుగులో నీకు పనిచ్చినావు.
లేదు చేస్తాం చేస్తాం.
ఓకే, వార్ ఫుటింగ్లో పూర్తి చేయాలి. ఓకే,
కొద్దిగా హార్డ్ రాక్ వచ్చింది సార్, అది లేకపోతే ఇంకా ప్రోగ్రెస్ ఉంటుంది సార్. హార్డ్ రాక్
సో వార్ ఫుటింగ్లో పని పూర్తి చేసి ఆగస్టులో, అంటే ఇది మే, జూన్, జూలై, ఆగస్ట్ మూడు నెలల్లో ఈ పనులు పూర్తి చేసి మరి రైతులకు నీళ్ళు అందిస్తాం. ధన్యవాదాలు. విలేకరు మిత్రులందరూ ఇప్పుడు జాన్పాడ్ లిఫ్ట్ చూద్దాం. మీ అందరికీ తెలుసు, సోర్స్ కృష్ణానది. దీనివల్ల లబ్ధి పొందే రైతులు ఇక గ్రామాల పేరు చెప్తున్నా: గుండెబోయినగూడెం, జాన్ పహాడ్, అలింగాపూర్, బొత్తులపాలెం, కోమటికుంట, గుండ్లపాడ్, మేగడంపాడు తండా, చెరువు తండా, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, పాలకీడు, నాగిరెడ్డిగూడెం, హనుమయ్యగూడెం గ్రామాలు పాలకీడు మండలంలో. ఓకే, ల్యాండ్ అక్విజిషన్ మరి ఇప్పుడు పూర్తి చేసినాము. అందరికి పైసలు వచ్చినా?
మొత్తం కంప్లీట్ అయిపోయింది.
Additional land acquisition
అడిషనల్గా ల్యాండ్ ఎక్విజిషన్ పన్నెండు ఎకరాలు ఉంది సార్, అది కూడా ప్రాసెస్.
ఆర్డీఓ గారు ల్యాండ్ అక్విజిషన్ పన్నెండు ఎకరాలు ఎప్పుడు పూర్తి చేస్తారు?
ఇది కూడా పిఎన్ అయిపోయింది సార్. పీడీకి టైం ఉంది టూ మంత్స్, అందుగురించి వెయిటింగ్.
మరి ఇప్పుడు ఆ రైతులకి అష్యూరెన్స్ ఇచ్చి పనులు మొదలు పెట్టండి ఆ ఏరియాలో.
సైమంటేనియస్ ప్యారలల్గానే ఉంది.
ఇది మన హయాంలోనే బెట్టెతండ, పాడెతండ, సజ్జాపురం గ్రామాలకి రెండు వేల నలభై ఒక్క ఎకరాలకి ఆ నిర్మాణంలో ఉన్న లిఫ్ట్. మీ అందరూ తెలుసు, మూసీ నది ఈ నీళ్లతో ఇక్కడ మరి పొలాలకు నీళ్ళు ఇవ్వడానికి ఈ లిఫ్ట్ నిర్మాణం చేస్తున్నాం. మొత్తం లిఫ్ట్ ఖర్చు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు. దీనివల్ల రెండు వేల నాలుగు వంద రెండు వేల నలభై ఒక్క ఎకరాలకి నీళ్లు పారబోతున్నాయి. అంటే ఒక్కొక్క ఎకరానికి ప్రభుత్వం ఖర్చు పెడుతున్న సొమ్ము లక్ష అరవై ఆరు వేలు ఈ లిఫ్ట్ ద్వారా. దీని కింద బెనిఫిట్ లబ్ధి పొందే రైతులు రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు మంది. అందులో గిరిజనులు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, అంటే ఎక్కువ శాతం రెండు వేల ఒక వందల డెబ్బై ఆరు మొత్తం రైతుల్లో గిరిజన రైతులు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, ఎస్సీలు దళితులు ముప్పై నాలుగు మంది, బీసీలు నూట అరవై ఎనిమిది మంది, ఓసీలు తొంభై ఏడు మంది. ఓకే, ఇది మరి.